ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కందము ఇరవై ఒకటవ అధ్యాయము పన్నెండవ శ్లోకము ఒక విశేషాన్ని తెలియజేస్తూ ఉంది. ఆ శ్లోకము దాని విశేషాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇది రంతిదేవ ఉపాఖ్యానములో రంతిదేవుడు పరమాత్మతో మాట్లాడుతున్న సందర్భంగా చెప్పిన శ్లోకము. నకామయేహం గతిం ఈశ్వరాత్ పరమం అష్టార్ధియుక్తం అపునర్భవం వా ఆర్తిం ప్రపద్యే అఖిల దేహభాజం అంతస్థితో ఏన భవంత్య దుఃఖః అనేది ఈ శ్లోకము. రంతిదేవుడు ఏం చెప్తున్నాడు? ఈ రంతిదేవుడు దానం చేయడంలో ప్రసిద్ధి పొందినవాడు. నలభై ఎనిమిది రోజులు ఉపవాసం ఉన్న మీదట ఇతనికి భిక్షాన్నముగా ఆహారం లభించినప్పుడు దానిని కూడా తాను తినకుండా ఒక బ్రాహ్మణుడికి, మరి ఆకలితో వచ్చిన మరొక శూద్రుడికి, మరి కుక్కల సమూహంతో వచ్చిన మరొక చండాలునికి కూడా తన దగ్గర ఉన్న ఆహారమును నీరును కూడా దానము చేసిన గొప్ప కీర్తి పొందినవాడు ఈ రంతిదేవుడు. ఆ మూడు దానాలకి మెచ్చిన దేవుడు ప్రత్యక్షమై రంతిదేవుణ్ణి పలకరించినప్పుడు చెప్పిన శ్లోకము ఈ రంతిదేవుని యొక్క హృదయం ఏంటి అనేది మనకు అర్థమవుతా ఉంది. నకామయేహం గతిం ఈశ్వరాత్ పరమం, సగుణ రూపమైన ఆ దేవదేవుని యొక్క స్థితిని మించి నిర్గుణ పరబ్రహ్మతత్వాన్ని నేను కోరుకోవడం లేదు. అష్టార్ధియుక్తం అపునర్భవం వా, అష్టాంగ యోగంతో కూడిన ఆ యోగాలు భోగాలు మరి జన్మరహితమైన స్థితి ఇలాంటివి కూడా నాకు అవసరం లేదు. అయితే ఏం కోరుకుంటున్నాను? ఆర్తిం ప్రపద్యే అఖిల దేహ భాజాం, నా చుట్టూరు ఉన్న ఈ సమస్త జీవుల యొక్క ఆర్తి ఏదైతే ఉందో, వాళ్ళ బాధ ఏదైతే ఉందో అది నాదిగా భావన చేసి ఆ ఆర్తిని, ఆ బాధలను పోగొట్టగలిగే శక్తిని నాకు ప్ర ప్రసాదించు అని చెప్పేసి దేవదేవుణ్ణి రంతిదేవుడు కోరుకు ఉన్నాడు. ఇదే మరి భరతవంశములో పుట్టిన ఈ రంతిదేవుని యొక్క ఉదాత్తమైన భావన. సకల జీవుల యొక్క, ఇతర జీవుల యొక్క బాధ తనదిగా భావన చేసి ఆ బాధను తొలగించే శక్తిని తనకు ప్రసాదించమని అందరి జీవుల యొక్క ఉద్ధరణ కోసమై ఈయన యొక్క భావము, ఈయన యొక్క ప్రార్థన, ఆయన యొక్క భక్తి యొక్క సారము అయి ఉన్నది. ఇది మనం గుర్తెరగాల.
భగవద్భక్తులమైన మనమందరం కూడా ఇతరుల యొక్క కష్టసుఖాలలో మరి పాలివారమై భాగం పంచుకొని కష్టసుఖాలను తొలగించే నిమిత్తమై మనం ప్రయత్నం చేయాలా అనేదే రంతిదేవుని యొక్క భావన. ఇతడు భరతవంశీయులలో ప్రసిద్ధి చెందినవాడు కనుక ఆయన యొక్క ఉదాత్తమైన భావాన్ని మనం స్వీకరించి ఆ గుణాన్ని మనం అలవర్చుకొని అనుసరిస్తాముగాక. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.